హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇది రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. మనం బయటకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. అదే అదే ఫ్లేవర్తో మనమైతే ఇక్కడ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్లీజ్ అండి, మా వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మన ఫ్రైడ్ రైస్ కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ క్యారెట్, క్యాబేజీ, బీనీస్, కొత్తిమీర. నేను ఇక్కడ మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇవి పగలగొట్టి పక్కన పెట్టుకున్నాను. Vinegar, soya sauce, white pepper, black pepper, కారం, నూనె, రైస్, సాస్, టమాటా సాస్ ఇది. ఇప్పుడు మనమైతే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేసుకున్నాం. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా కుదురుతుంది. మన రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయితే చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు ఒక అర స్పూను సాల్ట్, ఒక అర స్పూను మిరియాల పొడి వేసి కోడిగుడ్లు జీలకర్ర కొట్టుకోవాలి. నీసు వాసన రాకుండా ఉంటుంది, అందుకనేసి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్డుని దీంట్లోకి వేసుకోవాలి. కోడిగుడ్డు ఎక్కువ కలపకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వచ్చేలాగా కలుపుకోవాలి. మరి చిన్న చిన్న పీసెస్ అయితే రైస్లో బాగా మిక్స్ అయిపోతుంది కాబట్టి ఇట్లా కొంచెం సైడ్ తోసుకుంటూ పెద్ద పీస్గా కట్ చేసుకుందాం. ఇటు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయితే సరిపోతుంది. ఇంతే, ఇంతకు మించి ఎక్కువగా అయితే మె చిన్న పీసెస్ అవ్వకూడదు, పెద్ద పీసెస్గానే ఉంచుకోవాలి. ఇట్లా ఒకరోజు సేపు కలుపుకున్నాం. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ రైస్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసేస్తున్నాం. ఇట్లా సపరేట్గా గిన్నెలోకి అయితే సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మన ఇంట్లో అయినా కూడా సరే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా పక్కన పెట్టుకొని క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ఇవి ఫ్రై చేసుకుంటాం.
ఇవి కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఎక్కడోసేపు వేగించుకుందాం. మరీ ఏమీ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇది హాఫ్ ఆయిల్ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. మిరియాల పౌడర్, ఇది తెల్ల మిరియాల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం కారం. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇది వైట్ మిరియాల పొడి బయట కూడా షాపులో దొరుకుతుంది, మీరు తెచ్చుకొనైనా వేసుకోవచ్చు. ఇలా బాస్మతి రైస్ కాబట్టి కొంచెం చిన్నగానే కలుపుకోవాలి. ఇప్పుడు సోయా సాస్ వేసుకోవాలి, కొద్దిగా వెనిగరు, అలాగే కొద్దిగా టమాటా సాస్ కూడా వేస్తున్నాం. నేను ఇక్కడ రెండు స్పూన్లు వేస్తున్నా. ఇది మొత్తం కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇదైతే కలుపుకునేసాం కదా. ఇప్పుడు కోడిగుడ్డు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ సరి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర పొడి వేసుకొని, స్ప్రింగ్ ఆనియన్ ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు కాబట్టి కొత్తిమీరతోని నేనైతే సరిపెట్టేసుకుంటున్నానండి. నిజంగా ఇది రెస్టారెంట్ స్టైల్లోనే కరెక్ట్గా సరిపోతుంది. మీరు చిల్లీ సాస్ ఉంటే కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇది ఇప్పుడైతే రెడీ అయిపోయింది. వేడివేడిగా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికైతే నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా వీడియోస్ కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా అయితే ఆ వీడియో కూడా అయితే చేస్తాను. Thank you.